నమస్తే అండి, మన journey with Sai all tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు అతి శక్తివంతమైన అమావాస్య అండి. అంటే శనివారం నాడు ముప్పయో తారీఖు మనకి ఉదయం పదిన్నర గంటల నుంచి మనకి ఆదివారం నాడు పదకొండున్నర గంటల వరకు ఈ అమావాస్య గడియలు అనేవి ఉన్నాయండి. నిజంగా ఇంతవరకు కూడా నాకు కోరిక తీరలేదు అనేవాళ్ళు రేపు ఒక స్పూను కల్లుప్పుతో కనుక ఇప్పుడు చెప్పబోయే విధంగా కనుక చేసి చూడండి ఫ్రెండ్స్. ఎలాంటి కోరికనైనా తీర్చగలిగే చాలా శక్తివంతమైన రోజండి ఈ అమావాస్య. అందువల్ల ఇలా గనక చేస్తే ఇంకెవ్వరూ కూడా నా కోరిక తీరలేదు అనేవాళ్ళు ఎవ్వరూ ఉండరండి. అందువల్ల అమావాస్యకి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఇలా ప్రయత్నించండి. ఇంకా ఈ పరిహారం ఏంటి అని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రేపు అమావాస్య అండి. అమావాస్య రోజున నిజంగా మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నామండి. అమావాస్య మటుకే కాదండి, నిజంగా మనకి మనకి ఆంధ్రాలో అయితే కనుక కార్తీక నెల అనేది కంప్లీట్ అయిపోయిందండి. కానీ ఇక్కడ చెన్నైలో కార్తీక నెల జరుగుతూ ఉంది. చెన్నైలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకా కూడా విశేషం అన్నమాట. ఈ కార్తీక నెలలో వచ్చే ఈ అమావాస్య చాలా అంటే చాలా శక్తివంతంగా పరిగణిస్తూ ఉన్నారంటే మన చెన్నైలో ఉన్న వాళ్ళు తెలుగు వాళ్ళు కూడా చాలామంది మన ఛానల్ చూస్తున్నారు. వాళ్ళు కా వాళ్ళ కా మటుకే కాకుండా నిజంగా ఆంధ్రాలో ఉన్న వాళ్ళకు కూడా అమావాస్య అనేది ఉంది కాబట్టి ఈ అమావాస్య గడియల్ని చాలా వరకు కూడా చక్కగా ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే మనందరికీ తెలుసు, వరాహి అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా మనం అమ్మవారిని తలుచుకొని ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నాము. అది కూడా ముఖ్యంగా అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథులలో మనం చక్కగా చేస్తూ ఉన్నాం. అలాంటి రోజులలో మనకి శనివారం నాడు అంటే ముప్పయో తారీఖు నాడు మనకి ఈ అమావాస్య అనేది వచ్చింది. ఈ అమావాస్య రోజున ఎందుకు పరిహారాలు చేస్తే మనకి ఖచ్చితంగా జరుగుతాయి అని అంటే నిజంగా పంచభూతాలకి శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. మామూలు రోజుల్లో ఉన్న శక్తి కంటే పంచభూతాలకి అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ఎక్కువగా ఉంటుంది. చాలా శక్తివంతంగా మనకి కనిపిస్తూ ఉంటాయండి. మనం ఎలాంటి పరిహారాలు చేసినా వెంటనే రిజల్ట్ కనిపించడానికి మంచి అవకాశం అండి. అందువల్ల రేపు మీరు ఏం చేస్తారు అని అంటే ఒక స్పూన్ కల్లుప్పు ఉంటే చాలండి. నిజంగా కల్లుప్పుతో చేసే పరిహారం అనేది చాలా విశేషమండి ఈ అమావాస్య రోజులలో. అందువల్ల అందరిళ్లలో కల్లుప్పు అనేది చక్కగా లభ్యంగా ఉంటుందండి. ఎవరిళ్లలో కూడా కల్లుప్పు అనేది లేకుండా ఉండదు. ఒకవేళ లేకపోతే కనుక రేపు రాత్రికి కాబట్టి ఈ పరిహారం చేసేది మామూలు ఉప్పుతో చేయకూడదండి. చాలామంది అక్క మా ఇంట్లో సాల్ట్ మట్టుకే ఉంది, కల్లుప్పు లేదు అని అనుకున్న వాళ్ళు కల్లుప్పు తెప్పించుకోండి ఫ్రెండ్స్. ఇంట్లో కూడా ఎవరింట్లో అయితే కల్లుప్పు అనేది ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారో వాళ్ళ ఇంట్లోనే అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చొని ఉంటారంటండి. నిజంగా కల్లుప్పుని వంటకి మట్టుకే కాదండి, వంటగదిలో మట్టుకే కాదు, మనం పూజ గదిలో కూడా కల్లుప్పుని పెడుతూ ఉంటాము. కల్లుప్పులో లవంగాలు పెడుతూ ఉంటాం, అందులో వచ్చేసి ఒక రూపాయి కాయిన్ వేసి పెడుతూ ఉంటాం. అంతేకాకుండా మనం కల్లుప్పుతో చేసే పరిహారాలని ఎన్నో రకాల పరిహారాలు మనం తెలియజేశామండి. అన్నిటికీ కూడా చాలా మంచి రిజల్ట్ అనేది వచ్చిందనమాట. అందువల్ల రేపు మీ కోరిక తీరాలి అని అంటే కనుక ఖచ్చితంగా రేపు చాలా వరకు కూడా శ్రేయస్కరమైన రోజు అండి. అందువల్ల మీరు ఎలాంటి ఒక పరిస్థితిలో ఉన్నా కూడా, అంటే అండి ఒక పీరియడ్స్లో ఉన్నామక్క మేము చేసుకోవచ్చా చేయకూడదా, ఒకవేళ నాన్ వెజ్ తినేసానక్క ఈ పరిహారం చేసుకోవచ్చా చేయకూడదా అనే డౌట్ అనేది ఎవ్వరికీ అవసరం లేదండి. అందువల్ల ఖచ్చితంగా అందరం చేసుకోవచ్చు. ఇంకొక విషయం కూడా అండి, అక్క మీరు రాత్రి పన్నెండు గంటల లోపు అంటున్నారు, ఆ తర్వాత చేయకూడదా అని అంటే చేసుకోవచ్చండి, ఖచ్చితంగా చేసుకోవచ్చు. అంటే తర్వాత రోజు మారిపోతుంది కాబట్టి. కానీ ఈ పరిహారం అనేది మనకి తర్వాత రోజు కూడా, అంటే ఆదివారం ఉదయం పదకొండున్నర గంటల వరకు కూడా ఈ అమావాస్య గడియలు ఉన్నాయి కాబట్టి మీరు శనివారం నాడు మటుకే కాకుండా ఆదివారం కూడా మీరు ఈ పరిహారం రాత్రి వరకు కూడా చేసుకోవచ్చు. ఎందువల్లంటే ఆదివారం నాడు సూర్యోదయం తర్వాత ఎప్పుడైతే ఈ అమావాస్య గడియలు ఉంటాయో ఆ రోజంతా కూడా అమావాస్య లాగానే మనం పరిగణనలోకి తీసుకోవచ్చు. అందువల్ల మీరు అమావాస్య రాత్రి ఆదివారం రాత్రిలోపు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంక ఈ పరిహారానికి ఏం చేయాలి అని అంటే మీరు ఒక చిన్న పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్, వైట్ కలర్ పేపర్ తీసుకోండి. ఆ పేపర్ మీద మీ కోరిక, మీ సమస్య ఏదైతే ఉందో ఒక్క కోరిక గురించి రాయండి ఫ్రెండ్స్. ఏదైతే ముఖ్యంగా మీకు ఇబ్బంది పెడుతూ ఉందో, మీరు ఎక్కువగా ఎదురు చూస్తూ ఉన్నారు, ఆశపడుతూ ఉన్నారు, అలాంటి కోరికని అమావాస్య రోజు కనుక మనం ఇలా రాయటం వల్ల చాలా వరకు కూడా ఎంతోమంది అక్క నాకు జరిగింది అని చెప్పి అనేవాళ్లే ఎక్కువగా ఉన్నారు. అందువల్ల మీ కోరిక ఏదైతే ఉందో అది ఒక రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. మీకు ఉద్యోగం కావాలి అని అంటే కనుక ఉద్యోగం కావాలి, లేదంటే కనుక చక్కగా అప్పులు తీరాలి అని అంటే అప్పులు తీరాలి అని కాకుండా ధనాభివృద్ధి కలగాలి అని చెప్పి రాసుకోండి. చక్కగా ఒక పాజిటివ్గా రాసుకోండి. మీకు ఏదైనా సరే ఒక కోరిక ఉంటే కనుక పాజిటివ్గా రాసుకోండి. సంతాన భాగ్యం కలగాలి అలాగా రాసిన తర్వాత ఒకే ఒక కోరికని కొంచెం పెద్ద లెటర్స్తో ఒక్కసారి రాసినా కూడా చాలు. అలా పేపర్ మీద రాసి ఒక స్పూన్ కల్లుప్పుని ఆ పేపర్ మీద వేసి, ఏదైతే మీరు రాశారో ఆ పేపర్ మీద ఈ కల్లుప్పుని వేసి చక్కగా పొట్లం కట్టేసి మీరు ఏం చేస్తారు అని అంటే, మీరు పూజ గదికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. పూజ గదికి వెళ్ళి మీరు పూజ గదిలో పెట్టినా పర్వాలేదు. ఆ పొట్లాన్ని మీరు కోరికను రాసి కల్లుప్పును వేస్తూ వేసి పొట్లం కట్టి పెడతారు కదా, ఆ పొట్లాన్ని మీరు పూజ గదిలోకి వెళ్ళాల్సిన అవసరం, ఒకవేళ నాన్ వెజ్ తినేసాము, పీరియడ్స్లో ఉన్న వాళ్ళు ఉన్నామని అనుకున్న వాళ్ళు మీరు పూజ గదికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అలాగే ఆ పేపర్ని మీరు మీ దిండి కింద పెట్టుకొని పడుకోండి ఫ్రెండ్స్. ఎందువల్ల దిండి కింద పెట్టుకోమంటున్నామనంటే ఈ అమావాస్య రోజున ఏదైతే మనం అనుకుంటూ చేస్తూ ఉన్న ఒక విషయం అనేది మన సబ్ కాన్షియస్ మైండ్కి ఎప్పుడు కూడా అండి కాన్షియస్ మైండ్కి తెలుస్తూ ఉంటుంది ఏది కరెక్టు ఏది తప్పు అనేది. సబ్ కాన్షియస్ మైండ్కి మనం ఏదైతే చెబుతామో అదే కరెక్ట్ అని అనుకుంటుందన్నమాట. అందువల్ల మనం పదే పదే చెబుతూ ఉంటాం, నాకు ఈ విషయం జరిగింది, నాకు ఈ కోరిక తీరింది అని చెప్పేసి తెలియటం కోసమే మనం తల కింద పెట్టుకొని పడుకుంటే కనుక అది నిజంగా తొందరగా కనెక్ట్ అవుతుందండి మన సబ్ కాన్షియస్ మైండ్కి. అందువల్ల అది కూడా కల్లుప్పుతో చేసే పరిహారం కాబట్టి వెంటనే రిజల్ట్ కనిపిస్తుంది. మీరు అలా చేసిన తర్వాత మీ పిల్లో కవర్లో అయినా సరే పెట్టుకోవచ్చు, దిండు కింద అయినా సరే పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత అది రేపంతా కూడా, రేపు ఆ తర్వాత ఆదివారం నాడు కూడా రెండు రోజులు ఉంచేసి మూడవ రోజున అది మీరు తీసేయచ్చు అనమాట. ఆ కల్లుప్పుని మీరు ఇంకా షింక్లో పోసేసి వాటర్ తిప్పేసేయండి. పేపర్ని మామూలుగా చించేసి మీరు డస్ట్బిన్లో పడేసేయచ్చు. ఖచ్చితంగా అండి మీరు అమావాస్య రోజే ఈ శని ఆదివారాల్లోనే ఖచ్చితంగా మీ కోరిక తీరడానికి మంచి అవకాశాలు ఉన్నాయండి. ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.